Star nine T V news కి స్వాగతం. పెందుర్తి నియోజకవర్గంలో ఉన్న అన్ని గ్రామ పంచాయతీలు రానున్న ఐదేళ్ల కాలంలో అభివృద్ధి పథంలో పరుగులు పెట్టించడానికి మూడు వందల అరవై నాలుగు కోట్లు వెచ్చించడానికి ప్రణాళిక రూపొందించామని పెందుర్తి శాసనసభ్యులు పంచకర్ల రమేష్ బాబు తెలియజేశారు. పెందుర్తి మండలం చినముషిటివాడ సమీపంలో ఉన్న సుజాతనగర్ కాలనీలో ఉన్న ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడుతూ ముఖ్యమంత్రి Nara Chandrababu Naidu, deputy C M Pawan Kalyan ఆదేశాల మేరకు పెందుర్తి నియోజకవర్గంలో ఉన్న అన్ని గ్రామ పంచాయతీల్లోనూ గ్రామ సభలు నిర్వహించి గ్రామాల్లో ప్రజలకు అవసరమైన అభివృద్ధి పనులు గుర్తించామన్నారు. అలాగే పనులన్నీ ఐదేళ్ల కాలంలో పనులు పూర్తి చేయడానికి తన వంతు కృషి చేస్తానని తెలియజేశారు.
ఇరవై నాలుగు పరవాడ పదిహేను పంచాయతీలు మొత్తం యాభై నాలుగులో యాభై నాలుగు పంచాయతీలు కూడా గ్రామ సభలు జరిగాయి. ఆ రోజు మేమందరం కూడా పాల్గొన్నాం. మరి రమారమి మూడు వందల అరవై మూడు కోట్ల ముప్పై తొమ్మిది లక్షలు ఎస్టిమేషన్స్ మనకి మన పంచాయతీలు తక్కువ, అర్బన్ పా సగం ఉండటం వల్ల పూర్తిగా రూరల్ బేస్డ్ ఉన్న నియోజకవర్గాలు చోడవరం, మాడుగుల, నర్సీపట్నం ఇలాంటి నియోజకవర్గాలు, పాయకరావుపేట ఇలాంటి నియోజకవర్గాలు అయితే ఏడు వందలు, ఆరు వందలు, వెయ్యి కోట్లు కూడా వర్కులు వచ్చాయి. మూడు వందల అరవై మూడు కోట్ల ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ముప్పై తొమ్మిది లక్షల రూపాయలు ఎస్టిమేషన్స్ వేసి pwankalyan గారికి పంపించడం జరిగింది. మనస్ఫూర్తిగా pwankalyan గారికి, ఉప ముఖ్యమంత్రికి, ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యమంత్రి గారు ఈ రాష్ట్రం పట్ల ఆయనకున్న విజన్కి, pwankalyan గారు ఈ శాఖకు మంత్రి అయిన తర్వాత ఒక చెయ్యాలన్న ఒక గ్లామర్ తోడే ఐదు సంవత్సరాలు తిరిగేసరికి పంచాయతీలన్నీ కూడా ఏ ఒక్క పని మిగలకూడదని వారు చూపిస్తున్న తపనకి, ఆయన పడుతున్న ఆవేదనకి ఎన్ఆర్జీఎస్లో కూడా మొన్న ఆయన మాట్లాడుతూ చెప్పారు, ఎంత ఫండ్ బైపాస్ అయ్యింది, ఎంత మిస్యూజ్ అయ్యింది, ఎంత పంచాయతీరాజులో ఎంత నష్టం వాటిల్లింది అని చెప్పి. మరి గ్రామ సభలు కూడా ప్రతి పంచాయతీకి పదివేలు ఆయన శాఖ నుంచి శాంక్షన్ చేసి ఎక్కడా కూడా రాజీ పడకుండా, ఎక్కడా కూడా ఇబ్బందులు లేకుండా ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం.